నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. మన hyderabad లో ఉదయం లేవగానే తమ జీవన ప్రయాణం కొనసాగిస్తుంటారు చాలా మంది పబ్లిక్. లక్షలాది మంది ఉదయం నుండే రాత్రి వరకు కూడా తమ పనుల నిమిత్తం వెళ్తూ వస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయాణంలో వారు ఎన్నో ఫ్లైఓవర్స్ ఎక్కుతూ దిగుతూ ఉంటారు. చాలా మందికి ఆ ఫ్లైఓవర్స్ పేరు తెలుస్తుంది, కొంతమందికి ఆ ఫ్లైఓవర్ పేరు తెలియదు అనుకోండి. అయితే మనం hyderabad లో ఎప్పటి నుంచో ఉంటున్నాం, ఎంతో కాలంగా ఉంటున్నాం, ఎన్నో ప్రయాణాలు చేస్తున్నాం. ఇప్పటి వరకు కొన్ని వేలాది కిలోమీటర్లు తిరిగే ఉంటాం, ఎన్నో ఫ్లైఓవర్లు కూడా ఎక్కి దిగే ఉంటాం. కానీ hyderabad లో ఎన్ని flyovers ఉన్నాయి కదా, అతిపెద్ద ఫ్లైఓవర్ ఎక్కడ ఉంది, అది ఏమేమి ఉంటుంది అని చెప్పేసి చాలా మందికి ఒకటి స్ట్రైక్ అవుతూ ఉంటుంది. ఈరోజు మీకు ఆ విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను Vishwam TV ద్వారా. ముందు మన Vishwam TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే ముందు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్ని కూడా మీకు తెలియజెప్పడానికే ఒక సరికొత్త ఆలోచన చేయబోతుంది. రానున్న రోజుల్లో ఏవైతే ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటాయో, ఏదైతే యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటాయో అలాంటి ఇన్ఫర్మేషన్ కూడా మన Vishwam TV అందిస్తుంది. కాబట్టి ముందుగా మన Vishwam TV ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్ని మీరు బెల్ ఐకాన్ నొక్కి మన వీడియోస్ అన్ని కూడా ముందుగా చూడండి.
మన hyderabad నగరంలో అతిపెద్ద ఫ్లైఓవర్ ఏంటని చూస్తే అది మన hyderabad కాదు, ఓవరాల్ ఇండియా మొత్తంలో కూడా ఇండియాస్ లార్జెస్ట్ ఫ్లైఓవర్ మన hyderabad లో ఉంది. ప్రస్తుతం నేను మీకు ఆ ఇన్ఫర్మేషన్ చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను ప్రజెంట్ వచ్చేసి మెహదీపట్నంలో ఉన్నాను. మెహదీపట్నం అనేది చాలా రద్దీగా ఉండేటువంటి ప్రాంతం. ఈ మెహదీపట్నం నుండి శంషాబాద్ వెళ్ళేటువంటి ఏదైతే ఆ రోడ్డు ఉందో ట్రాఫిక్ జామ్ అనేది ఎక్కువ కాకుండా 2005లో దీని నిర్మాణ పనులు స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాము. ఇది మెహదీపట్నం, hyderabad లోని మెహదీపట్నం అనే ప్రాంతం. మెహదీపట్నం నుండి, hyderabad లోని మెహదీపట్నం నుండి మనం శంషాబాద్ వెళ్ళాలంటే మాత్రం ఎవరైనా సరే ఈ ఫ్లైఓవర్ ఎక్కాల్సిందే ఖచ్చితంగా. ఈ ఫ్లైఓవర్ మీద వెళ్తే మనం ప్రయాణం అనేది చాలా తేలిగ్గా ఉంటుంది. ఎలాంటి ట్రాఫిక్ అనేది అంతరాయం కలగకుండా, ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం అందరం కూడా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు ఈ మెహదీపట్నం ఫ్లైఓవర్ నుండి. సో ఇదే 2005లో దీని నిర్మాణ పనులు అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే hyderabad ఉన్నటువంటి ప్రజలందరూ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే వారికి ట్రాఫిక్ అనేది లేకుండా ఫ్రీగా వెళ్ళడానికి అప్పటి ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి దీనికి పునాది వేయడం జరిగింది. అయితే వారు కేవలం 28 నెలల్లో దీని నిర్మాణ పనులు పూర్తి అవుతాయని చెప్పేసి అనుకున్నారు. కాకపోతే 28 నెలల కంటే అటు ఆర్థికంగా అటు సమయం అనుకూలించక దీని సమయం 4 సంవత్సరాలు పట్టింది. ఓవరాల్గా 2009లో దీన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటికి ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రారంభించాల్సినటువంటి సమయం ఉండే, కానీ అప్పటికే ఆయన కాలం చేయడం జరిగింది. అప్పటి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అయినటువంటి రోశయ్య దీన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది 2009లో. అంటే hyderabad లో ఉన్నటువంటి పబ్లిక్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు వెళ్ళాలంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా ఫ్రీగా వెళ్ళడానికి ఈ మార్గాన్ని అనేది ఎంచుకోవడం జరిగింది. సో 2009 నుండి కూడా hyderabad నుండి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వెళ్ళాలంటే మెహదీపట్నం మీదుగా ఈ ఫ్లైఓవర్ ఎక్కి వెళ్తారు. ఇది 11 కిలోమీటర్ల 633 మీటర్లు. అంటే అర్థం చేసుకోండి ఎంత పెద్ద పొడవైనటువంటి ఫ్లైఓవర్ మనం అర్థం చేసుకోవచ్చు. దేశంలోనే అతిపెద్ద ఫ్లైఓవర్ లో మన మెహదీపట్నంలో ఉన్నటువంటి మెహదీపట్నం టు శంషాబాద్ వెళ్ళేటువంటి ఇదే ఫ్లైఓవర్. అంటే ఇంచుమించు 12 కిలోమీటర్ల పొడుగు ఫ్లైఓవర్ అంటే మామూలు విషయం కాదు. అంటే దీన్ని చేయడానికి అందుకే 2005లో ప్రారంభిస్తే 2009 వరకు అంటే 4 సంవత్సరాల సుదీర్ఘ సమయం పట్టింది ఇంత పెద్ద ఫ్లైఓవర్ నిర్మించడానికి. సో hyderabad లోనే అతిపెద్ద ఫ్లైఓవర్ ఇది మన మెహదీపట్నం నుండి శంషాబాద్ వెళ్ళడానికి అప్పుడప్పుడే 2005 నుండి మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మాణం కూడా జరుగుతుంది. ఆ టైంలోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ పడితే సో సిగ్నల్ అనేది ఎక్కువ ఉంటుంది వెళ్ళడానికి అని చెప్పేసి అటు అదే సమయంలోనే సేమ్ ఈ ఫ్లైఓవర్ నిర్మాణం కూడా చేయడం జరిగింది. సో ఇదే దేశంలోనే అతిపెద్ద ఫ్లైఓవర్, అది మన హైదరాబాద్లో ఉంది. అది మెహదీపట్నం నుండి శంషాబాద్ వెళ్ళేటువంటి రూట్లో ఉంది. ప్రస్తుతం మనం అదే ఫ్లైఓవర్ పైన ఉన్నాము. 12 కిలోమీటర్లు ఇంచుమించు, అంటే 11 కిలోమీటర్ల 633 మీటర్లు, అంటే ఇంచుమించు 12 కిలోమీటర్ల ఫ్లైఓవర్, అతి పొడవైనటువంటి ఫ్లైఓవర్ ఇదే. సో చాలా మందికి తెలుసుకోవాలని చెప్పేసి ఉంటది, కొంతమందికి పట్టించుకోరు ఏదని చెప్పేసి. ఎందుకంటే చాలా మంది ఉరుకుల పరుగుల జీవితం కాబట్టి వస్తుంటారు, పోతూ ఉంటారు, ఎన్నో ఫ్లైఓవర్స్ ఎక్కుతూ దిగుతూ ఉంటారు. కానీ ఏది పెద్ద ఫ్లైఓవర్ అని చెప్పేసి చాలా మందికి తెలియదు. సో ఆ ప్రయత్నం నేను Vishwam TV ద్వారా ఈరోజు చెప్పడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు లక్షలాది మంది ఈ రూట్ నుండే అటు శంషాబాద్ కానీ ఆరంగార్ ఈ రూట్ లో వెళ్తూ ఉంటారు. ఉమ్మడి రాష్ట్రం నుండి ఎవరైతే మన ముఖ్యమంత్రులు ఉన్నారో మొదటి నుండి కూడా అందరు ముఖ్యమంత్రులు కూడా మన hyderabad రాజధాని కాబట్టి ఈ నగరాన్ని అభివృద్ధి చేయడానికి చాలా కష్టపడారని చెప్పొచ్చు. అందులో చాలా మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఇక మన టైం వచ్చేసరికి చూసుకుంటే అటు ఎన్టీఆర్ కావచ్చు, చంద్రబాబు నాయుడు, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి, అదేవిధంగా చూసుకుంటే రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి వరకు కూడా అందరూ చాలా కష్టపడ్డారు. దేశంలోనే hyderabad ఒక ప్రత్యేకమైన స్థానం తీసుకురావడంలో ఒక మంచి పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. వీరందరి కృషి వల్లే ఈ రోజు hyderabad నగరం అనేది ఇంత అభివృద్ధి చెందింది. అయితే ఏదైతే ఈ 12 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఈ ఫ్లైఓవర్ కి తొలి తెలుగు ప్రధానమంత్రి, 9వ ప్రధానమంత్రి అయినటువంటి మన తెలుగు బిడ్డ, మన తెలంగాణ బిడ్డ, మన కరీంనగర్ ముద్దు బిడ్డ పివి నరసింహారావు గారి నామకరణం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఏదైతే 11 కిలోమీటర్ల 633 మీటర్లు ఉన్నటువంటి దాదాపు 12 కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ ఫ్లైఓవర్ కి పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ వే అని నామకరణం చేయడం జరిగింది. మొత్తంగా దీనికి 400 ఖర్చు అనుకున్నారు ముందటగా. సో ఈ ఖర్చు వ్యయం అనేది పెరిగేసరికి సుమారు 500 కోట్ల వరకు కూడా ఖర్చు అయినట్టుగా తెలుస్తుంది. 500 కోట్ల ఖర్చుతో 12 కిలోమీటర్ల ఫ్లైఓవర్ ని భారతదేశం మొత్తంలోనే అతిపెద్ద ఫ్లైఓవర్ మన hyderabad లోనే నిర్మాణం అయింది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన Vishwam TV ని చూస్తూనే ఉన్న ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం మన Vishwam TV ని అయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను.